క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఎజ్రా గ్రంథం 2వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. రాజైన నెబుకద్నెజరు చేత బబులోను దేశముకు చెరగా తీసుకొని పోబడిన వారికి ఆ దేశమందు పుట్టి చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకు యూదా దేశమునకు తమ తమ పట్టణములకు పోవునట్లుగా సెలవు పొంది. ఇక్కడ ఒక అద్భుతకరమైనటువంటి చరిత్ర మనకు కనబడుతుంది. జెరుబ్బాబెలు, యెషూవ, నెహెమ్యా, శెరయా, రెయేలాయా, మొర్దెకై, బిల్షాను, మిస్సెరేతు, బిగ్వయి, రెహీము, బయనా అనువారితో కూడా వచ్చిన ఇజ్రాయెల్ యొక్క లెక్క ఇది. ఈ అధ్యాయం అంతా దాదాపుగా మీకు 62వ వచనం వరకు అనేక పేర్లు మనకు కనబడుతున్నాయి. ఐగుప్తులోనికి 70 మందిగా మన పితరులు వెళ్ళినప్పుడు వారి సంఖ్య, వారి చరిత్ర రాయబడింది. తిరిగి ఎలాగున లక్షల మంది ఐగుప్తు నుంచి బయటకు వచ్చారో ఆ చరిత్ర కూడా మనం చూసాం. అయితే యిర్మీయా ప్రవచనం ప్రకారము ప్రజల తిరుగుబాటును బట్టి 70 సంవత్సరాలు బబులోనులో చెరలో ఉన్నారే. చెరలో ఉన్నప్పుడు కూడా వీరు వృద్ధి పొందుతూ వచ్చారు. వీరికి సంతానాన్ని దేవుడిచ్చాడు, వీరిని ఆశీర్వదించాడు. అందులో ఆ ఆసాపు సంతతి ఉన్నారు, గాయకులు ఉన్నారు, యాజకులు ఉన్నారు, ద్వారపాలకులు ఉన్నారు. తిరిగి ఒక తరాన్ని దేవుడు అక్కడ వృద్ధి పొందింపజేశాడు. ఎవరైతే చెరలో ఉండి కూడా అక్కడ పుట్టి తిరిగి ఇప్పుడు చెర నుంచి విడుదల పొంది యెరూషలేముకి వస్తున్నారో వారి యొక్క సంఖ్య అంతా కూడా రాయబడుతుంది. ఆ విధంగా రాయబడిన వారి లెక్క మొత్తం 42,300 మంది. ఇక వారితో పాటు వారికి ఉన్నటువంటి పనివారు 7,307 మంది. ఇక్కడ వారి గుర్రాలు, వారి యొక్క కంచెర గాడిదలు, వారికి ఉన్నటువంటి ఒంటెలు, వారికి ఉన్న గాడిదలు, వారి వివరాలు కూడా రాయబడుతున్నాయి చూడండి. ఈ గ్రంథము చాలా చరిత్ర కలిగినటువంటి గ్రంథం. ఓ మాట చెబుతాను, చరిత్ర తెలియని వాడు చరిత్రహీనుడు అవుతాడు అన్నట్టుగా మన పితరుల చరిత్ర మనం చదువుతున్నప్పుడు దేవుని యొక్క గొప్పతనం, ఆయన వాగ్దానం యొక్క నెరవేర్పు చదువుతుండగా మనల్ని ధైర్యపరుస్తుంది. అనేక సందర్భాల్లో ఎన్నో హెచ్చరికలు కూడా చేస్తుంది. ఇలాంటి అధ్యాయాలే బైబిల్లో చాలా మనకు కనపడతాయి. ఉదాహరణకు మీరు ఆదికాండం 5వ అధ్యాయం చూస్తే అధ్యాయం అంతా కూడా ఆదాము యొక్క చరిత్ర, అతని పిల్లలు, వారి చరిత్ర. ప్రజలందరూ పాపం చేయటాన్ని బట్టి భూమి అంతా కూడా పాపంతో నింపబడడాన్ని బట్టి దేవుడు మనసులో సంతాపము నొంది ఆ జలప్రలయాన్ని పంపి భూమి అంతటిని కూడా నాశనం చేసిన తర్వాత ఒకే ఒక్క వ్యక్తిని, అతని కుటుంబాన్ని రక్షించాడు కదా, నోవహు. ఈ నోవహు యొక్క చరిత్ర ఆదికాండం 10వ అధ్యాయంలో అధ్యాయం అంతా మనకు కనబడుతుంది. ఇక ఇజ్రాయిల్ వంశం గురించి మనం చూస్తే ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పుడు సంఖ్యాకాండం మొదటి అధ్యాయం చూడండి, 1 నుంచి 54 వచనాలు వారి వంశాలు, వాళ్ళ పేర్లు రాయబడుతున్నాయి.
దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఆ 3వ అధ్యాయంలో దావీదు, దావీదు కుమారులు, ఆ రాజుల చరిత్ర అంతా కూడా రాయబడింది. ఇక అతి ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయము మత్తయి సువార్త మొదటి అధ్యాయం. ఇదేంటి? యేసుక్రీస్తు వంశావళికి సంబంధించింది. మొదటి అధ్యాయము మొదటి 17 వచనాలు. ఇలా చెప్పనివ్వండి, ఈ దేవుడు చరిత్ర గల దేవుడు, చరిత్రలోనికి వచ్చిన దేవుడు, చరిత్రను సృష్టించినటువంటి దేవుడు. అంత మాత్రమే కాకుండా పాపులను, బలహీనులను, ఎందుకు పనికి రాని వారిని చరిత్రలోనికి ఎక్కించినటువంటి దేవుడు. 113వ కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుంచి బీదలను లేవనెత్తువాడు. లూకా సువార్త మొదటి అధ్యాయంలో క్రీస్తును తన కడుపులో ధరించినటువంటి మరియ ఏమని ప్రవచించింది? సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను అంటుంది. చూడండి, గొప్ప చరిత్ర ఉంది అనుకున్నటువంటి రాజులు చరిత్రహీనులుగా మిగిలిపోయారు. ఇజ్రాయెల్ మీద మొట్టమొదటిగా రాజుగా అభిషేకించబడినటువంటి సౌలు దాదాపుగా 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. దేవుడు ఎంతగానో అతన్ని హెచ్చించాడు. అయితే సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయం వచ్చేసరికి దావీదు రాజుగా ఉన్నాడు కదా. అప్పుడు దావీదు అంటాడు, తన స్నేహితుడైనటువంటి యోనాతానును బట్టి ఉపకారం చేసేదానికి సౌలు కుటుంబంలో ఎవరైనా మిగిలి ఉన్నారా అని. అక్కడ ఒక కుంటివాడు తప్ప అతని కుటుంబం కానీ అతని వంశం కానీ అసలు కనబడలేదు. 2 సమూయేలు గ్రంథం 3వ అధ్యాయంలో మనకు మాట కనబడుతుంది. సౌలు కుటుంబానికి దావీదు కుటుంబానికి బహుకాలము యుద్ధములు జరగగా దావీదు అంతకంతకు వర్ధిల్లుతూ వచ్చాడు, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లుతూ వచ్చింది. నిర్గమకాండం మొదటి అధ్యాయంలో మన పితరులు ఐగుప్తులో ఉన్నప్పుడు వారి సంఖ్య విస్తరిస్తున్నందున రాజు భయపడి ఏం చేశాడు? హెబ్రీలకు పుట్టినటువంటి మగపిల్లలందరినీ కూడా చంపేయండి, ఈ విధంగా మనము వారి సంఖ్యను అరికట్టొచ్చని ఒక కుట్ర చేసి అక్కడ ఉన్నటువంటి మంత్రస్థానులకు ఆజ్ఞాపించాడు కదా. అయితే రెండు పేర్లు మనకు కనపడతాయి 15వ వచనంలో, నిర్గమకాండం మొదటి అధ్యాయం 15వ వచనంలో సిప్రా, పూయ అనేటువంటి పేర్లు. మరి ఈ ఇద్దరు మంత్రసానులు ఏం చేశారు? దేవుడైన యెహోవాకు భయపడి రాజాజ్ఞను మీరి, అంటే ఇజ్రాయెల్ ప్రజల యొక్క పిల్లల్ని కానుక పీటల మీద చంపమని ఆజ్ఞాపించాడే, ఆ పని చేయకుండా వాళ్ళు బ్రతకనిచ్చారు. మీరు ఎందుకు ఈ పని చేయలేదంటే రాజుతో అంటున్నారు, మన వంటి స్త్రీలు కాదు హెబ్రీ స్త్రీలు, చురుకైన వారు, మేము వెళ్ళేసరికి వారు పిల్లల్ని కన్నారు అని తప్పించుకున్నారు. దేవునికి భయపడి వాళ్ళు చేసినటువంటి ఈ మంచి కార్యాన్ని బట్టి దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలను అని రాయబడింది. పాఠము వింటున్న ధ్యానిస్తున్నటువంటి మనమందరం కూడా కాస్త వెనుదిరిగి చూస్తే మనం కూడా ఒక తరాన్ని లేదా ఒక వంశాన్ని కలిగి ఉన్నాం. మన పితరులను, వారి యొక్క చరిత్రను, లేదా ప్రస్తుతం భూమి మీద బ్రతికున్నటువంటి రక్త సంబంధికులందరినీ లేదా దాయాదులందరినీ మనం తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రాముఖ్యంగా వారి కొరకు ప్రార్థన చేయాలి. వారి ఆత్మల యొక్క రక్షణ గురించి మనం బాధ్యత వహించాలి. బబులోను చెర నుండి ఆ తరము, ఆ వంశములన్నీ విడిపించబడినట్లుగా పాపమనే చెర నుండి, సాతాను కబంధ హస్తాల నుండి మనకు దేవుడిచ్చిన వంశము, కుటుంబాలు విడిపించబడినట్లుగా మనం ప్రార్థనా ఉద్యమం చేయాలి. దేవుడు మీకు మంచి చరిత్రను దయచేయునుగాక.